3 సార్లు టర్మినేట్ చేయించారు. మళ్ళీ పాపం కేంద్ర మంత్రి గారు చెప్తే we want to continue because సరే మీకు ఇబ్బంది ఉంటుంది కదా అని. ఇది 15లో శంకుస్థాపన చేశాను నేను గడ్కరీ గారు. After all 100 crores. మరి మీ కంపెనీ 100 క్రోర్స్ ని 8 years 9 years complete చేయకపోతే ఏమనుకోవాలి మీరు? మాట్లాడితే ఉపయోగం ఉంది. This is working season. మళ్ళీ వర్షాలు పడే లోపల మళ్ళీ మీరు మాట్లాడతా మాట్లాడతా అంటే నేను లాస్ట్ 5 years లేను, లేకపోతే అట్లే ఉంది. అప్పటికి మా గిరిధర్ గారితో చెప్పి ఒకసారి చేపించా, మళ్ళీ గడ్కరీ గారితో చెప్పి మళ్ళీ ఒకసారి ప్రమోట్ చేపించా. ఆయన గారేమో కంటిన్యూ చేయమంటాడు, మీరేమో ఈ రకంగా చేస్తున్నారు. ఈసారి కుష్వాకు చెప్పాను, ఆర్ఓకి 2-3 రోజుల్లో వచ్చి కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారు. You start immediately. నాకు ఫిబ్రవరి ఆఖరికల్లా ఈ బ్రిడ్జ్ మీద వెహికల్స్ తిరగాలి. That is our target. అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో, లేకపోతే మిమ్మల్ని ఇంకొక చోటైనా పట్టుకుంటా, ఇంకో చోటైనా పట్టుకుంటా. ఈ రోడ్డు ఇక్కడ నుంచి మీది అవతల ఎవరిది భద్రాచలం ఉంటుంది, జగదల్పూర్
అది ఆంధ్ర.
ఆంధ్రా నేనయ్యా. ఎవరు చేస్తున్నారు, ఎంతవరకు జరుగుతుంది, ఇంకా ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా. మన ఏరియా ఎంత ఉంది,
ఏరియా 4 కిలోమీటర్లు.
అది అయిందా?
అది మనకు 10 మీటర్స్ పోతే చేస్తాం సార్.
ఈ ఊళ్ళోది కూడా వీళ్ళ కిందకే వస్తుంది కదా, ఎందుకని?
We are proposal పంపించాం సార్.
దానికి మంచిగా డివైడర్స్, ఫుట్పాత్లు మొత్తం శాంక్షన్ చేసుకొని బ్యూటిఫుల్గా భద్రాచలంలో ఉన్న రోడ్డు ఇంకే సిటీలో ఉండకూడదు. ఆ రోజుల్లోనే వైడనింగ్ చేశాను. ఇంకా ఏమన్నా కావాలంటే కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో మాట్లాడుకొని భద్రాచలం టౌన్ వరకు నేషనల్ హైవే స్కోప్లో ఉన్న దాన్ని you have to do మంచి మోడల్ డివైడర్స్. ఎక్కడ బెస్ట్ ఇది ఉంటామా అక్కడ మనం మన టౌన్లో బ్యూటిఫై చేయాలి. ఇది నేషనల్ హైవే పైసలు కాబట్టి you get them. అక్కడ నుంచి తీసుకో. ప్రపోజల్స్ పంపిస్తే I will tell, మీ ఈఎన్సీకి చెప్తాను, అక్కడ కూడా చెప్తాను.
నేను చెప్తాను ప్రపోజల్.
భద్రాచలం టౌన్ పుణ్యక్షేత్రం, దేశ దేశాల వాళ్ళు వస్తారు. కనీసం టౌన్ అన్నా నీట్గా పెట్టుకోవాలి కదా. పెట్టుకోవాలంటే రోడ్స్ కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ మీరు వర్కౌట్ చేసుకొని మీరు మట్టుకి కలెక్టర్ గారితో టచ్లో ఉండి మీ వాళ్ళని పిలిపించి
Yes sir. Yes sir.
ఎవరో రెస్పాన్సిబుల్ పర్సన్ ఒకరిని రమ్మని డిపార్ట్మెంట్ని కూడా పిలిపించి స్టార్ట్ ఇమీడియట్లీ.
Okay. Okay.
Joint account ఉంది సార్ నాకు, కాంట్రాక్టర్ జాయింట్ అకౌంట్
ఏదన్నా జరగట్లేదు కదా. 15 ఎప్పుడు ఇంకాసేపు అయితే 15 వస్తుంది, 25 వస్తుంది. చూడండి, 10 ఏళ్ళు కడతాడా బ్రిడ్జి?
10 సంవత్సరాలు కట్టరు కదా, 2 సీజన్లు 3 సీజన్లు మా కాకపోతే ఫ్లడ్ వచ్చింది. మిగతా సీజన్ మీరు వర్కింగ్ సీజన్లో ఇప్పుడు అక్టోబర్ నుంచి పని చేయొచ్చు. ఇది ఇప్పుడు అసలు కింది పని అయిపోయింది కదా, మరి పై పైన వర్షం పడ్డా చేయొచ్చు.
అయింది సార్, అన్నీ అయింది. చేయవచ్చు,
మీరు అప్రోచ్ ఎందుకు కంటిన్యూ చేయట్లేదు అవతల?
చేస్తారు అది కూడా
What is the problem for it?
Problem చెప్పండి.
సార్. అది మట్టి కావాలా సార్, దానికి అరౌండ్ దానికి కూడా మనకు అన్ని డబ్బు సార్.
మట్టి చంద్రమండలం నుంచి తెస్తావా?
లేదు సార్, అన్ని
ఇక్కడదే కదా, ఎక్కడ తేవాలో ఏంటో చూసుకొని మీరు మాట్లాడి ముందు అప్రోచ్ మొదలు పెట్టండి. మొదలుపెట్టి layer by layer, layer by layer మీరు స్ట్రెంథనింగ్ చేసుకుంటూ రావాలిగా.
అవును, లేదు లేదు.
లేకపోతే ఒకేసారి పోషిస్తారనుకో మళ్ళీ దాని కథ అంతే అవుతుంది. వర్షం పడింది అనుకో ఎక్కడ దిగబడిపోతుంది. మీరు layer by layer, layer by layer strengthen చేసుకుంటా దానికి కావాల్సిన రోల్ చేసుకుంటా అటుపక్క ఇటుపక్క ముందు అప్రోచ్లు కంప్లీట్ చేయండి. దానికి పెద్ద పని అక్కర్లేదు. ఎక్కడో చాట మీరు చూసుకుంటే ప్రొవిజన్ బట్టి అది ఇమీడియట్గా చేయాలి. అది చేసిన తర్వాత బ్రిడ్జ్ వర్క్లు సైమల్టేనియస్గా జరగాలి, అప్రోచ్ జరగాలి, బ్రిడ్జ్ పనులు అప్రోచ్ కంటిన్యూ జరగాలి. అర్థమైందా? ఈ అయిన తర్వాత మధ్యలో 2 బ్రిడ్జ్లు.